టీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టకన్నా ముందు ఈ రాష్ట్రంలో కరెంటే లేనట్టు, కరెంట్ అనే దాన్ని టీఆర్ఎస్ పార్టీ కనుగొన్నట్టు, మేము వచ్చిన తర్వాతనే కరెంటు బల్బులు అనేది ఈ రాష్ట్ర ప్రజలు చూసినట్టు గొప్పగా చెప్పే ప్రయత్నం చేసిండ్రు. అధ్యక్ష, ప్రజలు పరిపాలించడానికి అవకాశం ఇచ్చినప్పుడు మెరుగైన సౌకర్యాలు కలిగించడానికి, మెరుగైన సౌకర్యాలు ఇవ్వడానికి ఈ ఆధునిక యుగంలో అప్పులు చేయాల్సిన అవసరం తప్పకుండా వస్తుంది. కానీ అప్పులు చేసే ముందు లేదా అప్పులు చేసిన తర్వాతనైనా సరే చేసినటువంటి అప్పులు సరైన రీతిలో వినియోగం అవుతున్నాయా లేదా అని చూసేటటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు ఉంటుంది. మేము అనుకోలేదు అధ్యక్ష, మొట్టమొదటిసారిగానే ఈ శాసనసభలో గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల మీద, గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలు చేసినటువంటి అప్పుల మీద, ఈ కార్పొరేషన్లు పడ్డటువంటి నష్టాల మీద మాట్లాడేటటువంటి చర్చ ఉంటుందని మేము పెద్దగా ఊహించలేదు. మేము చాలా గొప్ప ఆశతో ఈ శాసనసభలో అడుగుపెట్టినాం. నేను 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి స్థానిక సంస్థలకు ప్రాతినిధ్యం వహించినాం అధ్యక్ష. మేము అనుకున్నాం ఈ అధ్యక్ష అనే పదం వాడడానికి 25-30 సంవత్సరాలుగా గ్రౌండ్లో ప్రజలతో, ప్రజలకు ఉన్నటువంటి కష్టాలలో అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి కారణంగా నా ఆదిలాబాద్ ప్రజలు నా పార్టీ ఇచ్చినటువంటి అవకాశం కారణంగా ఈ శాసనసభలో మాట్లాడటానికి అవకాశం వచ్చింది. అధ్యక్ష, రాష్ట్రం పురోగతి సాధించాలంటే విద్యుత్ ఉత్పత్తి కానీ విద్యుత్ సరఫరా మెరుగుగా ఉండాల్సిందే. ఎందుకంటే మనిషి జీవితం విద్యుత్ అనేది లేకుండా ఒక అడుగు కూడా ముందుకేసేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయం కానీ రైతుల జీవితాలు కానీ విద్యుత్ మీదనే ఆధారపడి ఉన్నవి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కొత్తగా నిర్మించిన లేదా ప్రతిపాదించిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ విద్యుత్తుతో నడిపే లిఫ్ట్ ఇరిగేషన్లు మాత్రమే. మరి అందుకొరకు అధ్యక్ష, ఈ విద్యుత్ సంస్థల అప్పులు చూస్తే, ఈ విద్యుత్ సంస్థల నష్టాలు చూస్తే, మరి ఇదంతా కూడా ప్రజలను ఎక్కడ భయభ్రాంతులకు గురి చేస్తుందో అనే అనుమానం కూడా కలుగుతూ ఉన్నది అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష, టీఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ సంస్థలను ఒక పక్క ఇన్ని వేల కోట్ల రూపాయల అప్పులలో ఊరుకుపోయే విధంగా వ్యవహారం చేసి, చేస్తే, మరోపక్క కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను చూస్తే కూడా కొంత భయమేస్తున్నది అధ్యక్ష. వీరు ఒక పక్క 24 గంటలు కరెంట్ ఇచ్చినామని ప్రజలకు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేసిండ్రు. వాస్తవంగా గ్రౌండ్లో ఉన్నటువంటి మాకు తెలుసు, 24 గంటలు ఏ రోజు కూడా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు కరెంట్ ఇవ్వలేదు. మాజీ మంత్రి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ధర్నాలు చేసిండ్రా మేము కరెంట్ ఇవ్వకుంటే సబ్స్టేషన్లు ముట్టడి ఉన్నాయని మాజీ మంత్రి గారు మాట్లాడిండ్రు. గడిచిన 10 సంవత్సరాలలో ఏ తెలంగాణ ప్రజల కన్నా ధర్నాలు చేసే అవకాశం ఉండేనా అధ్యక్ష? ఇంటి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం సమస్య మీద ప్రశ్నిస్తామని ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారాల మీద మాట్లాడదామని, లేదా ధర్నా చేస్తామని, లేదా మా అభిప్రాయాన్ని పత్రికాముఖంగా తెలియజేస్తామని ఇంటి నుంచి బయటకు వస్తేనే పోలీసుల జీపులు ఇంటి ముందర నిలబడి ఉంటుండే అధ్యక్ష. మరి ఈరోజు మాజీ మంత్రి గారు ధర్నాలు లేవు కాబట్టి, ఎవరు ఎక్కడ కూడా ప్రొటెస్ట్ చేయలేదు కాబట్టి మేము 24 గంటలు కరెంటు ఇచ్చినట్టుగా మీరు భావించుకోండి అని అంటే అది సరి అయిన మాట కాదు అని నాకు అనిపిస్తుంది అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష, ఇంత చర్చ పెట్టిండ్రు, కానీ ఈ శ్వేతపత్రంలో ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సాయం గురించి ఎక్కడా కూడా ఒక మాట మాట్లాడలేదు అధ్యక్ష. అధ్యక్ష, 2014లో 15లో ఉన్నటువంటి పరిస్థితి 2022, 23, 23, 24కు వచ్చే వరకు ఈ 10 సంవత్సరాలలో ఈ విద్యుత్ వ్యవస్థలు ఇంత గొప్పగా ప్రొడక్షన్ చేయడానికి కారణమైంది అని అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా అధ్యక్ష, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మంత్రి గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం అప్పులు చేసింది కాబట్టి అప్పులు చేసినటువంటి కారణంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ప్రభుత్వం ముందుకు ఎట్లా వెళ్ళాలనేది దాని మీద చర్చ కొరకే మేము ఈ యొక్క శ్వేతపత్రం విడుదల చేసినామని మాట్లాడిండ్రు. చాలా సంతోషం అధ్యక్ష. మరి వాళ్ళు 24 గంటలు కరెంట్ ఇవ్వకుండానే విపరీతమైనటువంటి అప్పులు చేసిండ్రు, విపరీతమైనటువంటి నష్టాలు సంస్థలకు తీసుకొచ్చిండ్రు. మరి మీరిచ్చినటువంటి హామీలు కూడా మామూలు హామీలు లేవు. 200 యూనిట్లు ఒక్కొక్క కుటుంబానికి ఇస్తామని చెప్పిండ్రు. చాలా సంతోషం అధ్యక్ష. 200 కాదు 300 ఇవ్వాల్సిందే. ఎందుకంటే 200 యూనిట్లు ఈ అన్ని కాలాలలో సరిపోదు. సమ్మర్లో ఏ కుటుంబమైనా 300 యూనిట్లు అవసరం వస్తుంది, అది ఏ పేద కుటుంబమైనా సరే. మరి 200 యూనిట్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 95 లక్షల కుటుంబాలకు మీరు ఉచితంగా ఇవ్వాలంటే ప్రతి సంవత్సరం 8,820 కోట్ల రూపాయలు అదనంగా ఆ యొక్క విద్యుత్ సంస్థలకు డబ్బు కావాలా?
మరి మీరు ఆ యొక్క విద్యుత్ సంస్థలకు ప్రభుత్వం నుంచి ఏ రకంగా మీరు డబ్బు చెల్లిస్తారు? లేదా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేసిన విధంగానే మేము హామీలు ఇచ్చేసినాం, మీరు మాత్రం అప్పులు చేసుకొని మీదేదో మీతవో మీరు చూసుకుని అనే విధంగా ప్రోత్సహిస్తారా? లేదా ప్రభుత్వ ఖజానా నుండి మీరిచ్చినటువంటి ఉచిత హామీకి ఆ యొక్క సంస్థలను నిలబెట్టే విధంగా మీరు నిధిని సమకూరుస్తారా అనే విషయాన్ని మంత్రివర్యులు చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మరి అదేవిధంగా కేంద్రము గొప్పగా మాజీ మంత్రి గారు చెప్పిండ్రు, అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితి లేకుండే, మేము 2014-15లో కుర్చీలు ఎక్కిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఇంత బాగున్నది అని చెప్పిండ్రు. అధ్యక్ష, ఒక విషయం గమనించాల. 2017 జూన్లో అప్పటి కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఒక మాట చెప్పిండ్రు. భారతదేశం ఇప్పుడు 24 గంటలు కరెంటు ఉత్పత్తి చేస్తున్నది. మరి అదేవిధంగా ప్రపంచంలోనే మూడవ స్థానంలో కరెంటు ఉత్పత్తిలో భారతదేశం ఉన్నటువంటి సంగతి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలంతా కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల కారణంగా ఈరోజు ఈ రాష్ట్రంలో నిరంతరాయంగా గతంలో కరెంటు సరఫరా చేసినామని చెప్తున్నటువంటి మాజీ మంత్రి గారి యొక్క మాటలకు కేంద్ర ప్రభుత్వం సహకారం వల్ల సాధ్యమైందని చెప్పి ఉంటే కొంత బాగుంటుండే అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష, గతంలో రాష్ట్రం నుంచి ఏదైనా ప్రతిపాదనలు వెళ్తే కేంద్రంలో 2014-15 కన్నా ముందు పట్టించుకునే వాళ్ళు ఉండకపోతుండే అధ్యక్ష. గౌరవ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు వచ్చినప్పుడు 15 రోజులలో కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చింది. ఈ మాట నేను చెప్తున్న మాట కాదు సార్. ఆనాటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయాన ఇదే శాసనసభలో నా 35 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక కేంద్ర ప్రభుత్వం 15 రోజులు ఒక ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని మరియు కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి ప్రకాష్ జవడేకర్ గారిని పేరు పెట్టి మరీ అభినందిస్తూ ఆనాటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులతోని చప్పట్లతో అభినందించిండ్రు. అధ్యక్ష, కేంద్రం నుంచి సాయం రాలేదు మాకని మాజీ మంత్రి గారు చెప్పే ప్రయత్నం చేసిండ్రు. నిజంగా మీకు కేంద్రం నుంచి సాయం రాకుంటేనే ఆ రోజు మీ మీ సభా నాయకుడు ఈనాటి మాజీ ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి, బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రకాష్ జవడేకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం సహాయం చేసింది అని స్వయాన మాజీ ముఖ్యమంత్రి గారు, ఈనాటి రాష్ట్రం ఈ మాజీ ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినటువంటి మాటల్ని కూడా మాజీ విద్యుత్ శాఖ మంత్రి గారు వక్రీకరించిందంటే దాంట్లో కేవలం భారతీయ జనతా పార్టీని ఏ రకంగా బదనాం చేయాలన్న ఆలోచనతోనే గతంలో టీఆర్ఎస్ పార్టీకి ఉండే, ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీకి ఉన్నట్టు అనిపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం, పదే పదే టీఆర్ఎస్ పార్టీ ఒక గ్లోబల్ ప్రచారం, టీఆర్ఎస్ పార్టీ గ్లోబల్ ప్రచారం చేయడంలో ఎంత దిట్ట అంటే ప్రతి ఉప ఎన్నిక జరిగినటువంటి సందర్భాల్లో భారతీయ జనతా పార్టీకి మీరు ఓటేస్తారంటే మీ మోటార్లకు మీటర్లు పెడతారు, మిమ్మల్ని ముక్కు విండి బిల్లులు వసూలు చేయమని చెప్తున్నారు, మీరు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారా అని పదే పదే గ్లోబల్ ప్రచారం చేసే మాటలు మాట్లాడుతుండే అధ్యక్ష. ఏ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం రైతులు వాడుతున్నటువంటి మోటార్లకు మీటర్లు పెట్టి బిల్లులు వసూలు చేయమని చెప్పలేదు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన, మీరు ఎవరికి ఎంత కరెంట్ ఇస్తున్నారో లెక్కలు మాత్రమే తెలుసుకోండి అని చెప్పిండ్రు తప్పితే మీరు మీటర్లు పెట్టి బిల్లులు వసూలు చేయాలని చెప్పలేదు అధ్యక్ష. ఈరోజు ఉదాహరణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీటర్లు పెట్టిండ్రు, అక్కడ రైతులు ఈ రోజు కూడా ఉచితంగా కరెంటు పొందుతున్నారు కదా. మరి అక్కడ మీటర్లు పెట్టినటువంటి రైతులకు మరి ఉచితంగా కరెంట్ ఎట్లా వస్తున్నది? కానీ వాళ్ళ ఆలోచన ఏంటంటే ఏ రకంగా అయినా సరే నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని బదనాం చేయాలన్న ఆలోచనతోనే ఆ రోజు మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు అధ్యక్ష. అధ్యక్ష, కరెంటు రిఫార్మ్స్ వచ్చినప్పుడు తప్పకుండా ప్రభుత్వం అప్పులు చేయాల్సిందే. మేము ప్రభుత్వం ఏదో అప్పులు చేసింది, అప్పులు చేసింది, తప్పులు చేసినామని పదే పదే మాట్లాడే ప్రయత్నం చెయ్యం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలనంటే అప్పులు ఏ ప్రభుత్వాలైనా సరే కొంత చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ చేసినటువంటి అప్పులను సరైనటువంటి మార్గంలో ఖర్చు అవుతున్నాయా లేదా చూడాల్సినటువంటి ఆ ఆలోచన, ఆ యొక్క నిర్ణయం ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పిండ్రు అధ్యక్ష. ప్రభుత్వం చేపట్టేటటువంటి కొన్ని థర్మల్ ప్లాంట్ల విషయంలో ఒక మెగావాట్కు 9 కోట్ల పైచిలకు ఖర్చుతో నిర్మించిండ్రు అని చెప్పిండ్రు. సాధారణంగా అధ్యక్ష, ఇప్పుడున్నటువంటి ఆధునిక టెక్నాలజీతో అది థర్మల్ కావచ్చు, హైడల్ కావచ్చు, సోలార్ కావచ్చు. ఈరోజు నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంతో సోలారు 4 కోట్లకే ఒక మెగావాటు ఉత్పత్తి అవుతున్నట్టు కొంత సమాచారం ఉన్నది. మరి ఇంత ఈ రకంగా ఉన్నప్పుడు ఒక మెగావాట్కు 2 నుంచి 3 కోట్ల రూపాయల వ్యత్యాసం ఎందుకు వచ్చింది?
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడిండ్రు, చేసినటువంటి గత తప్పుల గురించి అంతా కూడా మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పి. నాకేమనిపిస్తున్నదంటే వీరు ఈ మధ్యనే మాటలు మాట్లాడుకొని ఆ రూపం దాల్చదేమో అని అనుమానం కలుగుతూ ఉన్నది. ఎందుకు కలుగుతున్నది అని అంటే, గౌరవ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఇక్కడ నుంచి మాట్లాడితే మాకు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని మాజీ మంత్రులని చూస్తే జాలేస్తున్నది అని అనిపిస్తున్నది. మరి మీకు ఇప్పుడే జాలేయడం మొదలు పెడితే రేపు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు ఎట్లా తీసుకుంటారు అని రాష్ట్ర ప్రజలకు అనుమానం కూడా వస్తుంది అధ్యక్ష. మీకు జాలేసే అవసరం ఎందుకు వస్తుంది? నిజంగా వాళ్ళు తప్పు చేసే ఉంటే వాళ్ళకు శిక్షలు ఖరారు కావాలా. కానీ మాకు జాలేస్తున్నది, మాకు జాలేస్తున్నది, ఇప్పటి నుంచే ఈ జాలేసే పదం మీకు ఎందుకు మీ నోటి నుంచి వస్తున్నదో ఈ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కూడా సమాధానం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, ప్రజలు అవకాశం ఇస్తేనే పార్టీలకు పరిపాలించేటటువంటి అవకాశం వస్తుంది. ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. ప్రభుత్వం వచ్చి ఒక 15 రోజులు అవుతున్నది. మేము ప్రభుత్వం మీద పనిగట్టుకొని విమర్శలు చేద్దామన్న కేవలం ఆలోచనతో మాత్రమే లేము. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా కుర్చీ మీద కూసుకున్న తర్వాత వీళ్ళ లెక్కలు, పత్రాలు, కథలు, కార్ఖాన్లు ఇవన్నీ చూసుకోవాలంటే కొంత సమయం పడుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఈ విద్యుత్ హామీల మీద సభలో ఈరోజు స్పష్టం చేస్తే బాగుంటుంది. మాజీ విద్యుత్ శాఖ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, మీరు అప్పులు చేయకండి, మీరు ఇచ్చినటువంటి హామీలని మీరు సాధించండి, నిలబెట్టుకోండి అని అన్నారు. అది ఎవరికైనా సాధ్యం కాదు. ఎందుకంటే మీరు అప్పులు చేయకుండ్రి, మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకున్నారంటే అది సాధ్యమయ్యే పని కాదు. ప్రాక్టికల్గా రాజకీయంగా విమర్శలు చేయొచ్చు, రాజకీయంగా ప్రసంగాలు చేయొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ బాధ్యత ఈరోజు మంత్రి గారు ఒక విషయం స్పష్టం చేయాలి. ఈ 200 యూనిట్లు ఎప్పటి నుంచి ఫ్రీ ఇస్తారు? ఎందుకంటే గత ప్రభుత్వం తీరు మీరు కూడా వ్యవహారం చేస్తే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కూడా క్షమించరు. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే సార్, ఇదే విద్యుత్ విషయంలో ఎస్సీ ఎస్టీలకు 100 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నామని చెప్పి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. మేము కూడా సంతోషపడదాం అంతే. నేనే నా చేతులతోని వేల దరఖాస్తులు నింపి సంబంధిత ఎలక్ట్రిసిటీ ఎస్సీలకు నేను అందజేసిన అధ్యక్ష. దాంట్లో సగం మందికి వచ్చింది, సగం మందికి రాలేదు. దాంట్లో కూడా ఇంకేం మతలబైందంటే అధ్యక్ష, 100 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నాం అన్నాము, కానీ 101 యూనిట్ అయితే 101 యూనిట్కు బిల్ అయింది. కానీ జరగాల్సింది ఏం జరగాల? వాస్తవంగా 100 యూనిట్ల వరకు ఫ్రీగా మీరు హామీ ఇస్తే మిగతా 110 యూనిట్లు వాడితే 10 యూనిట్లకు మాత్రమే బిల్లులు వసూలు చెయ్యాలి. ఈ విషయాన్ని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ కూడా ఈ మాట ఇచ్చింది కాబట్టి 200 యూనిట్లు మేము ఉచితంగా వినియోగానికి మరి ఇస్తామని చెప్పిండ్రు కాబట్టి మీరు 200 యూనిట్ల పైన ఎవరైనా వాడుకుంటే ఈ 200 యూనిట్లు మైనస్ చేసి బిల్లు చేస్తారా, లేదా గత ప్రభుత్వం చేసినట్టుగానే నువ్వు 100 యూనిట్లు ఫ్రీ అన్నారు ఎస్సీ ఎస్టీలకు, 101 యూనిట్ వాడితే 110 యూనిట్లు వాడితే మిగతా 10 యూనిట్లకు కాకుండా 110 యూనిట్లకు బిల్లులు చేసి వసూలు చేసిండ్రు. దానివల్ల ఏ ఒక్క ఇంటికి కూడా 100 యూనిట్ల లోపు బిల్లు రాలేదు అధ్యక్ష. ఏ ఇల్లు చూసినా కూడా 150 200 యూనిట్ల బిల్లు వస్తుండే. మరి ఈ ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ పార్టీని వారి విధానాన్ని అనుకరిస్తుందా ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదలుగానే ఎంత గొప్ప సాయం చేసిందంటే పక్క రాష్ట్రాల నుంచి కరెంటు కొనుగోలు చేయాలంటే మనకు గ్రిడ్ లేకుండా అధ్యక్ష. కేసీఆర్ గారు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాసిండ్రు, మాకు నార్త్కు సౌత్కు కలిపే గ్రిడ్ లేదు, కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ గ్రిడ్ ఏర్పాటు చేస్తే మేము పక్క రాష్ట్రాల నుంచి మరి మేము కరెంటు కొనుగోలు చేసుకోవచ్చునంటే ఒకటే మాట మీద అధ్యక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నార్త్ సౌత్ గ్రిడ్ను కలిపే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. ఇది కేంద్ర ప్రభుత్వం సాయం చేసిన గొప్పతనం కాదు అధ్యక్ష. కనీసం మాట వరుసకైనా సరే కేంద్ర ప్రభుత్వం ప్రస్తావన నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సాయం గురించి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వము ప్రస్తావించలేదు. గతంలో సాయం జరిగింది అని గతంలో జరిగినటువంటి సాయాన్ని మాజీ మంత్రి కూడా మాట్లాడలేకపోయింది అధ్యక్ష. అధ్యక్ష, కొత్తగా వచ్చినటువంటి సభ్యులం విషయ పరిజ్ఞానం కొంత తక్కువ ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారాన్ని చూసుకొని మేము మిగతా ఏదన్నా సమాచారాన్ని క్రోడీకరించుకొని కొంత మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. మాకు ఈరోజే శ్వేతపత్రం ఇచ్చిండ్రు. ఈ శ్వేతపత్రంలో టేబుల్ చూసేవరకంటే మాకు కొంత అర్థం కానటువంటి పరిస్థితి. ఈ టేబుల్ చూసుకోవాలా, ఈ కథలన్నీ కూడా కొంత చదువుకోవాలంటే ఒక రోజు ముందే ఈ కాగితం ఇస్తే, నిన్న నేను అనుకున్నా, నిన్ననే అన్ని పక్షాలకు సంబంధించినటువంటి నాయకులు కాదు మీరు కొంత సమయం ఇవ్వాలా లేదా ఒకరోజు ముందు ఇవ్వాలనంటే నిన్న ఒక గంట 2 గంటలు సమయం ఇచ్చిన గంట సమయం ఇచ్చిన తర్వాత చర్చ మొదలుపెట్టిండ్రు. ఆ రకమైనటువంటి అవకాశం ఉంటుందని నేను భావించిన అధ్యక్ష. మరి ఈరోజు చర్చ ఆ రకమైనటువంటి అవకాశం లేకుండా డైరెక్ట్గా చర్చనే మొదలుపెట్టిండ్రు. మరి అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు అది పారిశ్రామికంగా ఇస్తున్నటువంటి సబ్సిడీల గురించి 2014 హరీష్ రావు గారికి ఈ విషయం మీద చాలా, ఎందుకంటే అనేక సందర్భాల్లో వారిని కలిసిండ్రు. ఈ దేశంలో పారిశ్రామికవేత్తలు కానీ చిన్న చిన్న మా అటువంటి ఆదిలాబాద్ జిల్లాలో, నేను పెద్ద పెద్ద ఇండస్ట్రీ గురించి నేను మాట్లాడతలేను, చిన్న చిన్న పరిశ్రమలకు సంబంధించినటువంటి విద్యుత్తు రాయితీ ఇచ్చేటటువంటి విషయం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒకే ఒక్కసారి ఇచ్చింది సార్. ఇప్పటి వరకు 8 సంవత్సరాల నుంచి దాదాపు పెండింగ్లే ఉన్నది. ఆ చిన్న చిన్న పరిశ్రమలు వాళ్ళు పెట్టుకున్నటువంటి పరిశ్రమలకు ఈ విద్యుత్ సబ్సిడీ మీరు ఇస్తామన్నటువంటి సమయంలో ఇవ్వకపోతే వాళ్ళ మనుగడకే ప్రశ్నార్థకమవుతుంది. ఇది నేను మాట్లాడుతున్నది వారి కొరకు కాదు. ఒక చిన్న పరిశ్రమలో కనీసం 50 మంది 100 మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు. ఒక చిన్న పరిశ్రమ మూతపడితే ఆ 100 మందికి ఉపాధి కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం తీరు కాకుండా మరి ఆ రకమైనటువంటి నిధుల్ని విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష, సోలార్ గురించి ఈరోజు బొగ్గు నిల్వలు తగ్గిపోతున్నాయి, కాలుష్యం పెరిగిపోతున్నది. ఎక్కడ ఏ చిన్న వ్యక్తి ఎస్జిటిలో కేసులు వేసినా కూడా స్టేలు వస్తున్నాయి, విపరీతమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. దాంట్లో వాస్తవం ఉన్నది. కానీ ఏ ఇబ్బందులు లేనటువంటి సోలార్ ఎనర్జీ మీద, ఖర్చులు లేనటువంటి సోలార్ ఎనర్జీ మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఈ సోలార్ విషయం మీద మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉదయ్లో రాష్ట్ర ప్రభుత్వం చివరిగా భాగస్వామ్యమైనట్టున్నది 2-3 నెలల ముందు. మిగతా అన్ని రాష్ట్రాలు ఆ యొక్క ఉదయ్ స్కీమ్లో భాగస్వామ్యమై కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పూర్తి సహకారాన్ని పొంది తక్కువ ఖర్చుతో కరెంటు ఉత్పాదన అయింది. అదేవిధంగా ఎటువంటి కాలుష్యం లేకుండా ఆ యొక్క ఉత్పాదన జరిగింది. ఆ విషయం మీద కూడా గత ప్రభుత్వం చేసినటువంటి భేషజాలకు పోకుండా, మాకెందుకంటే కొన్ని విషయాలలో విభేదాలున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడిండు, మేము కేంద్ర ప్రభుత్వంతో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే మేము కేంద్ర ప్రభుత్వంతో అన్ని విధాలుగా అనుకూలంగా ఉండి ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే ప్రయత్నం చేస్తామని చెప్పి చాలా సంతోషం అధ్యక్ష. కేంద్రంలో ఉన్నది పార్టీ కాదు ప్రభుత్వం, ఇక్కడ ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీ కాదు ప్రభుత్వం. ప్రభుత్వాలు ఒక ప్రభుత్వానికి ఇంకో ప్రభుత్వం సహకరించుకుంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది అధ్యక్ష. ఏది ఏమైనా అధ్యక్ష, ఈ యొక్క సభలో మొట్టమొదటిసారిగా నాకు మాట్లాడేటటువంటి అవకాశం ఇచ్చినందుకు, మరి అదేవిధంగా మాకు కూడా సభ్యులు 8 మంది సభ్యులు ఉన్నారు అధ్యక్ష. ఒకరికే కాకుండా ఇంకొకరికి కూడా అవకాశం ఇస్తే బాగుంటుంది. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను సార్.